నిజమైన భక్తి ఏంటంటే ప్రతి వ్యక్తిలో కృష్ణుని చూడడము, ప్రతి వ్యక్తి కూడా కృష్ణుని భాగమని చూడడము, అండ్ ఆ వాళ్ళందరూ కృష్ణుని యొక్క సేవకులకు చూడడం, వీళ్ళందరూ నా ఎంజాయ్మెంట్కి వచ్చారు అని చూడకూడదు. ఈ కాళ్ళు నొప్పి, కీళ్ళు నొప్పి, ముసలి అయిపోయిన అందం చెడిపోయిందంటే ఇవన్నీ రంగు కదా. వర్షం పడినంత వరకు ఈ రంగుల గురించి మాట్లాడుకుంటాం, మృత్యు వచ్చినంత వరకే అందం గురించి. మృత్యు వచ్చే నా ప్రశ్న ఏంటంటే, మీకు ఎందుకు స్త్రీ శరీరం వచ్చింది? పురుష శరీరం రావచ్చు కదా, లేదా ఒకటే శరీరం రావచ్చు కదా, ఎందుకు మళ్ళీ పురుష శరీరం కొంతమందికి, కొంతమంది స్త్రీ శరీరం కొంతమందికి? క్వశ్చన్ మార్క్ వేసుకుని 30 సెకండ్స్ ఆలోచించి నేను అర సెకండ్లు వస్తాను. సో ఇది మీకు అర్థం కావాలంటే ఓ చిన్న కథ చెప్దాం, అప్పుడు మీకు అర్థమైపోద్ది అనమాట. పురుష జాతికి అవమానం, స్త్రీ జాతికి అవమానం. అనగనగా ఒక నక్క, అది వర్షాకాలం. ఆ నక్క పరిగెట్టి పరిగెట్టి వెళ్తుంది. సడన్ గా ఒక రంగు డబ్బా కనిపించింది. ఆ రంగు డబ్బా ఏమైందంటే నక్కపై పడింది. నక్కపై పడిన తర్వాత నక్క రంగు మారింది. ఇది అద్భుతమైన రంగు, ఈ రంగుతో వీరందరం చీట్ చేయొచ్చు అని చెప్పి నక్క అందరి దగ్గరికి వెళ్ళి హల్చల్ చేస్తుంది. నేను అడవి కొత్త జంతువుని తెలుసా, నా కలర్ చూడండి, అద్భుతమైన కలర్, ఇలాంటి జంతువు అడవిలో పుట్టలేదు. సింహం కూడా వెనక్కి అడుగేస్తుంది, పులి అడుగేస్తుంది. ఏ సింహం, పులి, నువ్వే కదా అడవికి రాజు అనుకుంటున్నావు, బ్యాక్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళు, నేను కింగ్, చూసావా ఎలా ఉన్నాను చూడు, నా కలర్ నీ కలర్ నేనే రాజు, మీరందరూ తగ్గాలి. ఈ రోజు నుంచి అడవికి నేను కొత్త జంతువుని. This is the నక్క నక్కలా ఉండొచ్చు కదా, కొంచెం కలర్ పడిన తర్వాత చూడండి ఎంత పొగరు పెరిగిపోయిందో. సరే చూద్దాం ఎంతకాలం పొగరు ఉంటుందో. ఒక 10 రోజులు బాగా అందరిని హల్చల్ చేస్తుంది అనమాట, కంట్రోల్ చేస్తుంది అనమాట. పులి వచ్చి కాలు పెట్టుకుని మసాజ్ చేయి, సింహం నువ్వు నీ ఆటకాలు నువ్వే తీసుకురా, ఏయ్ నక్క జాతి మీరందరు నక్కల్లో ఉన్నారేంటి, కమాన్ మీరు వచ్చి నా పక్కన సరాగాలు పాడండి కో అని చెప్పి లైక్ that. ఆ నక్క అసలు ఏం కంట్రోల్ చేస్తుందంటే 10 రోజులు ఎక్స్ట్రాడినరీ అనమాట. ఇవన్నీ చూస్తుంది అనమాట వరుణ్ దేవుడు, ప్రకృతి. ఇది నక్క ఎక్కువ చేస్తుంది, సిస్టమేటిక్గా సరిగ్గా లేదని చెప్పి భారీ వర్షం కురిపించాడు అనమాట. ఫస్ట్ కొంచెం కలర్ ఫేడ్ అయింది అనమాట. పులిలుగా చూస్తుంది అనమాట, ఇదేంటి కొత్త జంతు కలర్ మారేస్తుంది, ఇంకా కలర్ తగ్గుద్ది అనమాట. ఒక ఆల్మోస్ట్ నక్క ఫేస్ వచ్చింది అనమాట. నక్కలందరూ ఇదన్నా ఓరే నువ్వేనా మా చింపులింపల్లి, నక్కలందరూ నువ్వేనా నువ్వేనా ఇట్లా మారిపోయావు. సో పులి కోపం వచ్చింది, సింహం కోపం వచ్చింది, ఇంకా బ్యాచ్ బ్యాచ్ ఏం చేస్తాయి అనుకున్నారు, చాలా తీవ్రంగా మసాజ్ చేయడం మొదలు పెట్టారు. ఈసారి రక్తం వచ్చేలా మసాజ్ చేస్తారు ఇంకా లైక్ that. కాలం వచ్చినప్పుడు ఒరిజినాలిటీ వచ్చేస్తుంది అనమాట. సేమ్ మనం కూడా ఏం జరిగిందంటే మృత్యు వచ్చినప్పుడు మీ స్త్రీ ఏమైంది శరీరం, ఆత్మ కంటికి కనిపించదు, ఆత్మ బయటికి పోయే, స్త్రీ శరీరం చెట్టకపోయే. ఇన్ని రోజులు పురుషులు పురుషులు అన్నాడు, మృత్యు వచ్చి మృత్యు అని వర్షం కురిచినప్పుడు పురుష స్త్రీ శరీరం అన్ని పక్కకు పోతాయి, ఒరిజినాలిటీ ఆత్మ బయటకు వస్తుంది. అదే ఆత్మ సాక్షాత్కారం. పురుషుడు కావాలి నాకు, స్త్రీ కావాలి, కమా లైఫ్ is enjoy.
సేమ్ నక్క కూడా అలాగే ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఎంతవరకు? వర్షం వచ్చినంత వరకు. మనం జీవితం కూడా అంతే. ఈ పురుష స్త్రీ ఆకర్షణలన్నీ మృత్యు వచ్చినంత వరకు డ్రామా. మరి ఏం చేయాలి? ఆ నక్క రంగు పడినా సరే, అయ్యయ్యో ఈ రంగు అనవసరం పడింది, పడితే పడిని, మన నక్క ఏం కదా, నక్కలాగా ఉందాం, కుక్క కుక్కలాగా ఉంటది, మన రాజులో ఏంది ఫీల్ అవ్వడం? నేను రంగు పడినా రంగు పడకపోయినా నేను సింహానికి సేవ చేయాల్సిందే. ఎందుకంటే నేను రాజుగారు, రాజుగారు నాకు సడన్గా రంగు పడింది, సారీ మీకు ఈ రంగు పడినంత మాత్రాన నేను స్త్రీ, నేను పురుషుడు కావాలి, పురుషుని స్త్రీ కావాలి, ఈ హల్చల్ చేయకూడదు అనమాట. Keep calm. మీరు ఆత్మ, మీరు స్త్రీ శరీరం వచ్చినా పురుష శరీరం వచ్చినా చాంట్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఆత్మకార్యమే చేసుకోవాలి, ఆత్మకార్యమే చేయాలి, కొత్త కార్యాలు మొదలు పెట్టకూడదు అనమాట. మీరు జపం చేయలేదు అనుకోండి, మీ ఖాళీ కూర్చుని మాయ ఏం చేస్తుంది? నువ్వు పురుషువి, నీ స్త్రీతో మాట్లాడు, నువ్వు పురుషుతో మాట్లాడు. ఈ విధంగా మాయ మిమ్మల్ని అహంకారం ఏం చేస్తుందంటే, స్త్రీ అహంకారం, పురుష అహంకారం, ఎప్పుడైతే అహంకారం పెరిగిందో మాయ కంట్రోల్ చేస్తుంది. And you're running towards opposite gender అనమాట. ఈ విధంగా మన పవిత్రత జన్మ మొత్తం నాశనం చేసుకుంటాం అనమాట. పవిత్రంగా ఉండాలంటే ఈ నక్క స్టోరీ గుర్తుపెట్టుకో. నక్క ఒక వర్షం కదా. స్త్రీ పురుష ఆకర్షణలు, ఇవన్నీ బిజినెస్లు, prostitution, child trafficking, women trafficking, అక్రమ సంబంధాలు, ఇవన్నీ ఏంది కదా? ఇవంతా అందమైన మాయ కథ. దాంట్లో బానిసలే ఈ స్త్రీ పురుషులు. నేను ఎందుకు చెప్తున్నంటే మీకు భక్తి అర్థం కావాలంటే మీకు బేసిక్స్ అర్థం కావాలి. నేను ఆత్మని, నా యొక్క డ్యూటీ ఏంటంటే కృష్ణుడి యొక్క సేవ. చెడుకి అతీతంగా బతకడం ఇక్కడ ఎవరి వల్ల కాదు. ఓన్లీ జపం శక్తి ఉన్నోడే అతీతం అవ్వగలడు, లేకపోతే దాంట్లో కలిసిపోతాడు అనమాట. చిన్నప్పుడే క్యారెక్టర్ని మార్చేసుకోవాలి, చిన్న వయసులోనే. అప్పుడు చదువు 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 అని చెప్తున్నారు. ఇప్పుడు ఎందుకు భక్తి మా కూతురికి చెప్పు? పుట్టినప్పుడు చిన్నప్పుడే ఆమె భక్తురాలు చేయకపోతే మీరు తల్లిదండ్రులుగా మీరు చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. చాలా ఉమెన్స్ ఎలా చంపి, women kill husband pouring pesticide అంటే, పెస్టిసైడ్ అంటే ఏంటి? ఎరువులు వేసి చంపేసింది Telangana women 1 month ago. Women kill husband with help of ex husband, ex husband అంట మళ్ళీ. Okay, Assam murder case, husband kill allegedly wife, wife kill husband, ఇలాంటి Delhi women kill husband for నా. ఓకే, ప్రస్తుతం మన శరీరము స్త్రీ పురుషుడు కోరుకుంటుంది, పురుష స్త్రీ కోరుకుంటుంది. బట్ మీరు బాగా జపం చేసినప్పుడు మీ గురువు గారు మీకు శరీరం ఇస్తారు. ఆ శరీరం పేరు సిద్ధ దేహ శరీరం. నాకు కృష్ణుడే కావాలి, నాకు బయట ప్రకృతి వద్దు, నాకు సినిమాలు వద్దు, ఇవన్నీ వద్దు అంటాం. ఇప్పుడు ఆ శరీరం మనకి రాలేదు, ఆ శరీరం కోసం మనం జపం చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి అంటే, women, we should see all women as spiritual units. అహం బ్రహ్మాస్మి, whose only duty to satisfy Krishna, then influence of the different modes of material nature. Okay, ఇవి మనమే ప్రభావం చూపించావు. ఫర్ ఎగ్జాంపుల్, పురుషుడు ఉన్నాడు, ఆయన ఒక స్త్రీని చూసినప్పుడు హే భలే బ్యూటీగా ఉందిరా అట్లా కాదనమాట. She's a spiritual unit, ఆత్మ అంటే కృష్ణుని యొక్క భాగం ఆమె.
షీజే భగవంతుడికి ఎలా చూడాలి తర్వాత? ఆమె ఎందుకోసం వచ్చింది? అందమైన స్త్రీ వెళ్ళింది వెంటనే అట్రాక్ట్ అవ్వకూడదు అనమాట. ఓకే, షీజే భగవంతుడి యొక్క భాగం, మమ్మ వంశ జీవులోకం, ఆమె ఆత్మ, ఆమె భగవంతుడి యొక్క శరీరం భాగం. ఆమె బయట స్త్రీ శరీరం వచ్చింది అనమాట, ఎందుకంటే ఆమె కర్మ వల్ల. బట్ ఆమె కర్మ శరీరం మనం చూడకూడదు. ఆమె ఒరిజినల్ శరీరం ఏంటి? ఆత్మ. ఎవరిది? కృష్ణుడి భాగం. ఆమె డ్యూటీ ఏంటి? కృష్ణుని యొక్క సేవకురాలు. కాబట్టి ఇప్పుడు ఆమె పట్ల ఇంక చెడు భావం ఎందుకు వస్తుంది? ఖచ్చితంగా రాదు. అందరూ ఓకే, ఈయన కూడా పురుష శరీరం మీద కర్మ, అది పురుష రంగు అంతే, ఇది స్త్రీ రంగు అంతే. బట్ బేసికల్ వాళ్ళు కృష్ణుని యొక్క పదార్థం, కృష్ణుని యొక్క పార్ట్, వాళ్ళ డ్యూటీ కృష్ణ సేవ, బస్. ఈ పురుషుడి స్త్రీ వల్ల నాకేంటి? ఇక్కడ ఏమన్నారు? అప్పుడు మాత్రమే మీరు మీ మోడ్స్ నుంచి బయటపడతారు. బయట అంటే ఈ మాయా, తమో రజో గుణాలు, దైవీస గుణము మమ ప్రపంచంతే. సో ఎవరినైనా, ఎవరు కేవలము ఈ కృష్ణ చైతన్యం పాటించే భక్తులు మాత్రమే ఈ స్త్రీ పురుష ఆకర్షణ నుంచి బయటపడగలరు. వారికి మాత్రమే ఆ శక్తి. నిజమైన భక్తి ఏంటంటే ప్రతి వ్యక్తిలో కృష్ణుని చూడడము, ప్రతి వ్యక్తి కూడా కృష్ణుని భాగమని చూడడము, అండ్ ఆ వాళ్ళందరూ కృష్ణుని యొక్క సేవకులకు చూడడం. వీళ్ళందరూ నా ఎంజాయ్మెంట్కి వచ్చారు అని చూడకూడదు. పురుషుల్ని స్త్రీలు వస్తువులుగా వాడుకోకూడదు అనమాట ఎంజాయ్మెంట్ పర్పస్ కోసం. వాళ్ళందరూ కలిసి కృష్ణుడి సేవ చేయాలి, అందుకోసం వచ్చింది ఈ మానవ జన్మ. కానీ ఇప్పుడు మనం ఎక్కడ ఈ చదువు ఎక్కడ చెప్తున్నారు చెప్పండి? ఎక్కడ మీకు అసలు గుడిలో చెప్తున్నారా? ఏదైనా టెంపుల్లో కొబ్బరికాయ కొడుతున్నారు, వచ్చేస్తున్నారు పులిహోర తిని అంతే, అక్కడ చెప్పట్లేదు. కాలేజీలో చెప్పారా? లేకపోతే స్కూల్లో చెప్పారా? లేదు. అత్తారింట్లో చెప్తున్నారా? లేదు. పుట్టింట్లో చెప్పారా? లేదు. మరి ఎక్కడ నేర్చుకుంటారు? అడవుల్లోకి వెళ్తారా? ఉదయం క్లాస్కి రావాలి. Not the body. ఆమె ఒక రంగు కాదు, ఒక నక్కకు రంగు వేసినట్టు ఈ శరీరం ఆమె కాదు. ఆమె భగవంతుడి యొక్క భాగం, spiritual. Everyone should be interested in the activities. ప్రతి ఒక్కరు కూడా చిన్నప్పటి నుంచి ఆ ఆత్మకి ఏం కావాలి దాని గురించి పోరాడాలి. అంతేగాని శరీరం కోసము నేను పొద్దునెళ్ళి రాత్రి వరకు వచ్చి వెట్టి చాకిరీ చేయడం కాదు. శరీరం మెయింటైన్ చేయాలి, ఆత్మ కోసం బతకాల. కేవలం శరీరం సుఖాలు పెట్టడానికి కోసమో కష్టపడడం కాదు. ఇక్కడి నుంచి నా శరీరం ఓన్లీ భగవంతుడి సేవకు ఉపయోగించాలా, కాలంతో పోయే శరీరం గురించి కాదనమాట. ఈ కాళ్ళు నొప్పి, కీళ్ళు నొప్పి, ముసలైపోయిన అందం చెడిపోయిందంటే ఇవన్నీ రంగు కదా. వర్షం పడినంత వరకు ఈ రంగుల గురించి మాట్లాడుకుంటాం, మృత్యు వచ్చినంత వరకే అందం గురించి, మృత్యు వచ్చాక పురుగులు తింటాయి.